అంటే నాకు అన్నం ఎట్లా ఇంకా నేను వచ్చేది పప్పు వేయాలి. అన్నం పొయ్యి మీద పెట్టేసి ఆ పొయ్యి మీద పెట్టేసి.
మంచి పని, మంచి పని. అదే ఇంకా ఈ టైంలో లయన్స్ పెట్టుకుంటారు.
ఈరోజు శివభక్తులకు భోజనాలు
ఉమ్.
మీరు
సహాయాన్ని అందించినట్లయితే వాళ్ళు కూడా వాళ్ళ జీవితాల్ని మంచిగా మలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనమందరం, నేను కూడా ధర్మవరం వాసినే, ఇక్కడే చదువుకున్నా, ఇక్కడే పెరిగాను, ఇక్కడే జేఎల్గా వర్క్ చేసినాను. ఇక్కడ ఉన్నటువంటి మేడం.
పిలిచామా? ఇప్పుడు సెకండ్ ప్రైజ్ వాళ్ళని. సెకండ్ ప్రైజ్ అమ్మా సృజన, సెకండ్ ఎంఎల్టీ. చప్పట్లు కొట్టాలి బాగా గట్టిగా. మీరు మన కాలేజ్ వాళ్ళు సాధించినటువంటి
తర్వాత డి జీవన, తర్వాత ఎస్ శిరీషాబాయ్ సెకండ్ సిఈసి.
మన కాలేజీ టీచింగ్ స్టాఫ్ అందరూ రావాలి.
పిల్లలు మాట వినేవాళ్ళు. ఇప్పుడు మీరు సెల్ ఫోన్లు ఎక్కువైపోయినాయి కాబట్టి వాటన్నిటికీ కూడా దూరంగా ఉండి ఈ కొద్ది రోజులు బాగా చదివినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత సార్ గారి గురించి చెప్పినట్లయితే బండి వేణుగోపాల్ సార్ గారు ఏ అవసరం వచ్చినా కూడా అడిగిన వెంటనే లేదు కాదు అనకుండా మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మొన్నటికి మొన్న నీట్ తర్వాత ఎంసెట్ మెటీరియల్ కావాలని అడిగాం. వెంటనే అసలు ఆలోచించకుండానే ఆ సారు వెంటనే మనకి ఇస్తాను, తర్వాత ఎంత అవుతుందో చెప్పండి, ఎంతమంది కావాలో అని అడిగినారు కదా. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మీకు ఏమి ఓన్లీ చదువుకోవడం మాత్రమే కదా, మీకు చదువుకున్నట్లయితే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఉండడం మీ అదృష్టము. తర్వాత మీరు కూడా వారికి సేవలు అందించే అవకాశాన్ని ఇవ్వండి. ఈరోజు సార్ పల్లె వేణుగోపాల్ సార్ గారు ఈరోజు మధ్యాహ్నం భోజనము మిడ్ డే మీల్స్ ఉంది అంటే సార్ ఏమన్నారు, బండి బండి వేణుగోపాల్ సార్ వద్దు మనమే చేపిస్తామమ్మా అన్నారు. వెంటనే ఇచ్చేసినారు. మీకు అందరికీ కూడా మంచి భోజనం పెట్టించాలనే ఉద్దేశంతో ఈ సార్ గారి సహకారంతో పల్లెం వేణుగోపాల్ గారు ఈరోజు మధ్యాహ్న భోజనం మనం మీకు రుచికరంగా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దాసరి చిట్టి గారు మనకు ప్రతి సంవత్సరం ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ అంటే ప్రతి సెక్షన్ నుంచి ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళకి సారు ఇస్తూ వస్తున్నారు ప్రైజ్ ప్రైజ్ మనీ మీకు ప్రోత్సాహకంగా. అదేవిధంగా లాస్ట్ ఇయర్ ఒకటి మిస్ అయింది. లాస్ట్ ఇయర్ సార్ బండి వేణుగోపాల్ సార్ ద్వారా సార్ పేరు శ్రీనాథ్.
నేను దీంట్లో ఫెయిల్ అవుతాను, నేను నాకు భయంగా ఉంది అనేటటువంటి దాన్ని భయాన్ని జయించడానికి ఫస్ట్ మీ క్లాస్ టీచర్, మీ సబ్జెక్ట్ టీచర్ని కలవండి. వాళ్ళు దాంట్లో ఎలా పాస్ కావాలి, దాంట్లో హర్డిల్స్ ఎలాగా ఓవర్కమ్ కావాలనేది వాళ్ళు తెలియజేస్తారు. తర్వాత మీకు మంచి మార్కులు వస్తే మీకు అంటే సరస్వతి కటాక్షం అంటే ఆ వాణి ఈ వాణి ఇద్దరు వాణుల కటాక్షము మీకు ఉంటే, ఆశీర్వాదాలు మీకు సంపూర్ణంగా ఉంటే లక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తుంది మీ దగ్గరికి. అర్థమైందా? పేదరికం అనేది అడ్డం కాదు మీరు ఏదైనా సాధించడానికి. నీలో టాలెంట్ ఉంటే, నీలో ఏదైనా సాధించగలగ సాధించగలిగేటటువంటి సత్తా ఉంటే, కసి ఉంటే, నువ్వు సెటిల్ కావాలనేటటువంటి పోరాట పటిమ నీలో ఉంటే ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవుతారు. జీవితంలో తప్పకుండా మంచి స్థాయిలో సెటిల్ అవుతారు. దానికి పేదరికం అనేటటువంటిది అడ్డు కాదు. ఏమి ఈ సరస్వతి పూజ సందర్భంగా మీరు అమ్మవారిని వేడుకోండి. తర్వాత ఆమె ఇండైరెక్ట్గా మీకు ఆశీర్వాదాలు ఇస్తారు.
చదివిన చదువు కేవలము ఒక మూడు గంటలలోనే మనము ఎగ్జామ్ రాస్తాము కదా. కాబట్టి మీరు ఎగ్జామ్స్ బాగా రాస్తారని నేను ఆశిస్తున్నాను. ఎగ్జామ్కు వెళ్ళేటప్పుడు మీరు టిఫిన్ ఏదో కొంత తినండి. మీరు ఏమీ తినకుండా వెళ్ళినట్లయితే ఎగ్జామ్ హాల్కు ఎనిమిదిన్నరకంతా వెళ్ళాలి కదా, ఆ కళ్ళు తిరిగిపోతాయి, మీరు ఏమీ రాయలేరు మీరు. కాబట్టి ఇంట్లో ఉన్నది చద్దన్నం కానీ సిగ్గుపడకుండా రెండు ముద్దలైనా తిని ఎగ్జామ్ హాల్కు వెళ్ళాలి. మీరు ఏమీ ఆహారం తీసుకోకపోయినట్లయితే మీ దగ్గర శక్తి ఉండదు, మీకు మీరు ఎగ్జామ్ కూడా రాయలేరు, పెన్ను తీసుకుంటే వణుకుతుంది చెయ్యి. కాబట్టి మీరు శ్రద్ధతో రాత్రి ఒంటి గంట వరకు చదవండి. మైండ్కు కూడా మీరు రెస్ట్ ఇవ్వాలి, ఒక రెండు గంటలైనా రెస్ట్ ఇవ్వాలి కదా. మళ్ళీ తెల్లవారుజామున మూడున్నరకంతా లేచి మీరు కాసేపు చదువుకొని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ హాల్కు వెళ్ళి ఆ అందరూ బాగా ఎగ్జామ్ రాసి మంచి మార్కులతో మన కళాశాలకు మంచి పేరు తీసుకువస్తారని నేను ఆశిస్తున్నాను.
ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నట్టుంది. యాక్చువల్గా శ్రీవల్లి మేడం ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము అడ్వాన్స్గానే శ్రీవల్లి మేడం ఉన్నప్పుడు ఆమె కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని పిల్లలకు ఎవరి ఇయర్ ఒక వెరైటీగా డ్యాన్సెస్, కొన్ని చోట్ల కాస్ట్యూమ్స్ ఆమె కొ- పిల్లలకు తయారు చేసి ఇచ్చినారు, ఆ, గుడ్డలు కూడా కుట్టించినారు. అట్లా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి చేసే పరిస్థితి ఉండింది. అయితే నాకు తెలిసినంతలో అప్పటికి ఇప్పటికి వ్యత్యాసం అయితే చాలా ఉంది. కాలేజీ కాలేజీ జరుపుకోవాలని పిల్లల ఆనందం. పిల్లలు మీరు వచ్చి లెక్చరర్స్ను వాళ్ళను అడగల, మాకు ఇవి కావాలి, ఇదేలా ఇది చేస్తామంటే దానికి సమయం ఉంటుంది. మీ- మీలో ఎవరు కూడా ఇనిషియేటివ్ తీసుకొని అసలు నా నోటీస్ ఎవరు కూడా రాలేదా, మేము కాలేజ్ డే జరుపుకోవాలనుకుంటున్నాం సార్, ఇవి కావాలి అవి కావాలని అడిగిన వాళ్ళే లేరు ఎవరు కూడా. పోతే పోయి కా- కాలేజ్ డే బాగా జరుపుకుందాము. మరి చదువు చదువులో మాత్రము మన కాలేజీలో జిల్లా ఫస్ట్ రావాలనేది నా కోరిక. అందరూ కూడా మన మనకు వరంగల్ నుంచి ఒక మేడం వచ్చినప్పుడు చెప్పింది మీకు బాగా గుర్తుందా? మాట విన్నాళ్ళు స్పీచెస్. ఏది కూడా టెన్షన్ పెట్టుకోవద్దండి. మీరు ఎంత చదివినారో ఆటి వరకే చాలు. అది వస్తుందో ఇది వస్తుందో రెండేళ్ళు మూడేళ్ళు క్వశ్చన్ పేపర్స్.
ఉండేవాళ్ళము. వీళ్ళ తండ్రి గారైన బండి ఆంజనేయులు గారి పీరియడ్లో ఈ సరస్వతి పూజ ఎంతో వేడుకలు జరుపుకున్నాం. మౌన యాక్షన్స్ కూడా చేస్తా అంటే అప్పుడు ఒక ఛత్రపతి శివాజీ ఏమి, ఝాన్సీ లక్ష్మీబాయి ఏమి, దుర్యోధనుడు ఏమి, ఇటువంటి మౌన యాక్షన్స్ పెట్టి మా చేత ఆడించేవారు ఆనాడు. వార్డులు అనేవి ఉండేవి, వార్డు లీడర్లు అనేవి ఉండేవి. ఎంత చేంజ్ వచ్చేసింది తెలిసిన ఇప్పుడు వచ్చి చదువే. ఆనాడు ఈ- ఆనాడు జరుగుతుండే దానికి ఇప్పటికి ఏమీ సంబంధమే లేదు. మళ్ళా ప్రేయర్లో కూడా మా తల్లికి మల్లెపూదండ అనే శ్లోకం ప్రతి దినము చెప్పేవాళ్ళము, వందే మాతరం చెప్పేవాళ్ళము, జనగణన చెప్పేవాళ్ళము. ఇవన్నీ ఆ కాలంలో బండి ఆంజనేయులు సార్ అవన్నీ మొదట చెప్పే మళ్ళీ స్కూల్కి పంపించేవారు. అందులో డిసిప్లిన్, మానవునికి ప్రథమమైనది డిసిప్లిన్, క్రమశిక్షణ. టయానికి కరెక్ట్గా స్కూల్కి రావాలా, హోంవర్క్ ప్లీజ్ అరసద్దండి.
ఏమీ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. నేను మీలానే ఒక నార్మల్ స్టూడెంటే. అప్పుడున్న సిచ్యుయేషన్స్లో మనము నాకున్న టార్గెట్ ఏంటి అనేది మనం అసెస్ చేసేసుకొని దాని అప్పుడున్న సిచ్యుయేషన్ మాత్రమే ఫేస్ చేయాలి, అంతే. ఏదో చాలా దూరం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు మీ ముందున్న టార్గెట్ కేవలం మీ ఎగ్జామ్స్. ఎప్పుడు మీ exam? Twenty twenty eighth February twenty third. Okay okay. So మీకు హార్డ్లీ వన్ వీక్ అంతే, one week or ten days time.
ప్రతి టీచర్స్ డెఫినెట్గా వాళ్ళ స్టూడెంట్స్ బాగా పర్ఫామ్ చేయాలని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. పేరెంట్స్ మనకు మంచి మార్కులు రావాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. అది వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఎఫర్ట్ పెట్టారు కాబట్టి అది ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ పక్కన పెట్టండి. ఫస్ట్ మీకేం కావాలో మీరు అసెస్ చేసుకోండి. మీకు ఓన్లీ మార్కులే కావాలంటే చదవండి, మార్కులు వస్తాయి. కానీ నా సైడ్ నుంచి ఒక చిన్న సజెషన్ ఏంటంటే, కేవలం మార్కుల కోసం చదవద్దు. మీరు చదివి చదువుతున్న ఆ పాయింట్ లేదా ఏదైనా ఒక సబ్జెక్ట్ దా ఆ చదువు తెలుసుకోవడం వల్ల మీరు దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నారు అనేది ఒకటి చూసుకోవాలి. నా దృష్టిలో ఈవెన్ దో నాకు నేను చదివిన పర్ఫార్మెన్స్ దాంట్లో మార్కులు మార్కులు తెచ్చుకుంటేనే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం కాబట్టి అది తెచ్చుకున్నాం, అది కష్టపడ్డాం. అది పక్కన పెడితే ఓన్లీ మార్కులు చదువుకో తెచ్చుకోవడానికి చదవమంటే నేనైతే ఎంకరేజ్ చేయను. నాతో పాటు చాలామంది నాలాగా చదవకపోయినా, నాలాగా మంచి మార్క్స్ రాకపోయినా నాతో పాటు ఈక్వల్గా గుడ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో మార్కులు అనేవి ఒక ఇన్స్టిట్యూషన్కి రెఫరెన్స్ బేసిస్ ఉంటుంది, కానీ మనం ఇండివిజువల్గా వేరే వాళ్ళు మార్కులు తెచ్చుకోమన్నారని చెప్పి మార్కులు తెచ్చుకోవడానికి చదవాల్సిన అవసరం లేదు. చదవండి, కానీ ఆ చదివిన దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలో దానికోసం చదవండి. మీకు నిజంగా ఇష్టం లేదంటే కేవలం పాస్ అవ్వడానికి చదవండి, కానీ వేరే వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారని చదవకండి. ప్రతి ఒక్కరూ అన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ రావాలని లేదు. ఎవరైనా ఏదో ఒక్క ఫీల్డ్లోనే వాళ్ళు పర్ఫామ్ చేయగలరు. సో మీ స్ట్రెంగ్త్ ఏంది? మీకు అసలు చాలా మందిలో.
ఏమంటే పెద్దలంతా మాట్లాడినప్పుడు మీ ప్రిన్సిపాళ్ళు, నెక్స్ట్ మళ్ళీ ప్రిన్సిపాల్స్ మాట్లాడేటప్పుడు కూడా కొంతమంది అటు ఇటు ఉండ్రి. ఒక స్టూడెంట్గా డాక్టర్ జయదీప్ నేత మాట్లాడినప్పుడు చాలా అలర్ట్గా కళ్ళు తెరిచి ఏం చెప్తారనేసి శ్రద్ధగా వినేదానికి ఉన్నారు. ఇలాగనే మీరు మీ భవిష్యత్తును నిర్ణయం చేసుకునే దానికోసము మీరు ఈ శ్రద్ధగా ఉండేసి మీరు ఈరోజు ఎంత అందంగా తయారేసి వచ్చారో బాహ్యంగా, అంతర్గతంగా కూడా మీరు బాగా అందంగా ఉండి ఉపాధ్యాయులు చెప్పిండే విషయాలు క్లాస్ రూమ్స్లో శ్రద్ధగా విని ఎగ్జామ్స్లో బాగా రాసి ఉత్తీర్ణులు అవ్వాలనేసి మనసా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి, మీరు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ నాకేమంటే సభాపూర్వకంగా చెప్పుకోవాలనేసి, నా కూతురైన వనితా వాణిని కాలేజ్ ప్రిన్సిపాల్ వనితా మేడం గారు అని పిలుస్తున్నానే, అది మహా అదృష్టం నాకు. నా కూతురు ఇక్కడ ఉండేసి ఇంతమంది ముందర ఉండేది. రెండోది, నా భార్యమణి రమాదేవి గారి పక్కన కూర్చొనేసి డయాస్ మీ ముందర డయాస్ మీద కూర్చోవడం ఈ నలభై ఐదేళ్లలో ఫస్ట్ టైం, అది కూడా నా అదృష్టంగా భావిస్తున్నా. అలాగనే మాకి కురువృద్ధులైన పెద్దలు బండి వేణుగోపాలన్న గారు, నెక్స్ట్ పల్లె వేణుగోపాలన్న గారు, వాళ్ళు పెద్దలుగా ఉన్న